మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్స్ రాగానే అభ్యర్థుల హడావిడి మొదలైపోయింది. కోరుట్ల పట్టణ కేంద్రంలోని తగ్గదే లేదంటున్న 15వ వార్డ్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నజ్జు రోజు రోజుకి వార్డు ప్రజలతో కలిసి వారి పరిస్థితులను తెలుసుకుంటూ ఇంటింటికి ప్రచారాలు మొదలు పెట్టేశారు. ఖచ్చితంగా అధిష్టానం టికెట్ నాకే కేటాయిస్తుంది. అందుకోసమే నేను గతంలో నుండి ఇప్పటి వరకు ప్రజల్లో ఉంటూ ప్రజల సేవల కోసమే ముందస్తు ఉంటాను. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా కమిటీ కూడా నాకు ప్రత్యేకంగా ఆహ్వానం ఉంది, ప్రత్యేకంగా వారి మీద నమ్మకం కూడా ఉంది. అలాగే నా వార్డు ప్రజల కోసం నేను ఎంతకైనా పనిచేసుకుంటా వారి సమస్యలను తీర్చడానికి నేను వార్డు కౌన్సిలర్గా గెలవాలనే ఆశతో మరి వాళ్ళ ప్రజల సమస్యలను తీర్చడానికి నేను ముందస్తుగానే ప్రచారంలోకి దూసుకోపోతున్నాను. ఎవరు చేయలేని విధంగా అయితే నేను అన్ని పనులు చేసి చూపిస్తాను. నా ఒక హామీ, నా 15వ వార్డు ప్రజల కోసం నేను ఎప్పుడైనా వెళ్ళే ఎప్పుడైనా రాత్రి సమయం పగలు తేడా లేకుండా వారి సేవలు చేయడానికి నేను ఎప్పటికైనా సిద్ధంగా ఉన్నానని 15వ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నజ్జు వార్డు ప్రజలకు తెలియజేస్తూ ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. Police Nazar News, Korutla, Jagtial జిల్లా, తెలంగాణ.
దయచేసి మాకు ఒక్కసారి పదిహేను నెంబర్ వార్డు కౌన్సిలర్గా అవకాశం ఏంది. ఈ డ్రైనేజ్ సమస్య కానీ, మీకు రోడ్డు సమస్య కానీ, ఏది ఉన్నా కానీ, వీధి లైట్లు కానీ, ఏది చెడిపోయినా కానీ నేను నేను వచ్చి ప్రతిరోజు చెక్ చేస్తూ ఉంటా. ఖచ్చితంగా మీ పని చేస్తా. దయచేసి ఒక్కసారి ఆశ్రయించి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మూడు సార్లు నేను ఓడిపోయినా, ఒక్కసారి అనేది నాలుగోసారి. దయచేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. దయచేసి ఒక్కసారి పదిహేనో వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నేను. ఇప్పుడేమో మళ్ళీ మూడు సార్లు ఇప్పుడే ఓడిపోయినా. ఇప్పుడు ఒక్కసారి దయచేసి నన్ను ఆశీర్వదించి గెలిపించుర్రి అమ్మా. ఒక్కసారి దయచేసి
మాకు కూడా వార్డులో ఏ పని ఉన్నా కానీ ఫోన్ చేయంగానే వచ్చి చేపియాలి.
అర్ధరాత్రికి వస్తా మీకు నేను ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఆ, అదే ఫోన్ కొట్టగానే ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వచ్చి చెయ్యాలి.
మీరు ఎప్పుడంటే అప్పుడు వస్తా, ఎప్పుడప్పుడు వచ్చి చేస్తా నేను. హరిబాగ్లో ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
పని పనులు చేసి
ఈరోజు కోరుట్ల పట్టణ పదిహేనవ వార్డులో ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరిగింది. నేను పదిహేనవ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. ఇంటింటికి తిరుగుకుంటా వాళ్ళ అందరి సమస్యలు ఏమున్నాయి అన్నీ తెలుసుకుంటూ నేను వాళ్ళకు ఒక హామీ ఇస్తున్నా. నేను నాకు గెలిపిస్తే ప్రతి ఒక్క సమస్య అందరి మధ్య ఉండి ఇరవై నాలుగు గంటలు నేను మీతోటి ఉండి మీ సమస్యలు తీరుస్తానని అందరికీ హామీ ఇస్తున్నాను. మళ్ళీ విషయం ఏంటంటే నేను మోరీలు కానీ, రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ ఇవి ఏం చెడిపోయినా డైలీ నేను తిరుగుకుంటా చూసి ఇవన్నిటికీ నేను సరి చేస్తా అని అందరికీ నేను హామీ ఇస్తున్నా. అయితే నాకు చాలా మంచిగా స్పందన వస్తుంది. వాటి ప్రజలందరూ నువ్వే కావాలంటున్నారు. నేను ఒక ప్రత్యేకంగా ఒక సపరేట్ సర్వే చేయించినాను. సర్వేలో కూడా నేను ఎనభై శాతం నాకే సర్వే కూడా రిపోర్ట్ వచ్చింది. అందుకోసమే నేను ఆశిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నాకు చూసి నా నా నన్ను చూసి, నా సీనియారిటీని చూసి, మళ్ళీ ప్రజల ఆదరణ నాకున్న చూసి నాకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పదిహేను నెంబర్ వార్డ్ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్గా నాకు టికెట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను.